ఇది వచ్చేసి cotton inter cultivation.
Okay, inter cultivation.
Cotton inter cultivation ముందు దున్నుతుంది, వెనకాల రొప్పుతుంది, తర్వాత మందేస్తుంది ఫర్టిలైజర్ బాక్స్ అని, తర్వాత స్ప్రే ట్యాంక్ తోని స్ప్రే చేస్తుంది.
అవును. ఓకే ఓకే
ఇది కూడా ట్రాక్టర్ ఎలక్ట్రానిక్ సిస్టమ్తో నడుస్తుంది. పక్కన గేర్ బాక్స్ ఉంటుంది దానికి, ఇక్కడ ఈ దానికి సిస్టమ్ ఉంటుంది. ఇది ఎలక్ట్రానిక్ సిస్టమ్ ట్రాక్టర్ డివైస్కి అటాచ్ చేసి కనెక్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
ఓకే. ట్రాక్టర్ బ్యాటరీకి కనెక్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు దీని దీంతో పాటు
ఇక్కడ ఈ ఈ- ఈ మధ్యలో ఆ, పత్తి మధ్యలో గ్యాప్ ఇది, ఈ పత్తి ఈ హైట్ అయ్యేంత వరకు వస్తుంది.
ఇది మధ్యలో దున్నుకునేందుకు పనికొస్తుంది.
దున్నుతుంది, రొప్పుతుంది, ఎరువేస్తుంది, స్ప్రే చేస్తుంది. ఒకేసారి నాలుగు పనులు చేస్తుంది.
ఓకే, కేవలం ఇది ఇప్పుడు అదే విత్తనాలు వేయడానికి అట్ the సేమ్ టైం పెండి మితాలని కొట్టడానికి.
అది విత్తనాలు వేయడానికి. అవును, ఇదేంటంటే ఎరువేసి తర్వాత ఫంగిసైడ్స్ స్ప్రే చేయడానికి.
ఓకే, దీని దీన్ని పురుగు మందులు స్ప్రే చేసుకోవడానికి వాడుకోవచ్చు. అట్ the same time దున్నుకునే టైం లోపల ఎరువు వేసుకోవడానికి, అలాగే మందు కొట్టుకోవడానికి కూడా ఇది మనకి వస్తుంది. దీని కాస్ట్ ఎంత సార్?
దీని లక్ష ఇరవై వేలు దీని కాస్ట్.
లక్ష ఇరవై వేలు. ఇది ఎంత హెచ్పి?
దీనికి ఇంకేం వస్తాయంటే పెద్ద బ్లేడ్స్ వస్తాయి వెనకాల, ఇక్కడ అవైలబుల్ లేవు అవి.
అవును
ముందు పత్తికి గీతలు పెడతారు కదా, మీరు అచ్చంటారు కదా, అచ్చేసుకోవడానికి వస్తుంది ఇది.
అవును అచ్చు.
అచ్చేసినప్పుడు కూడా మందు వేస్తుంది.
ఓకే,
దాని తర్వాత తిప్పేసి చిన్న పలుగులు వేస్తుంది, మళ్ళీ రొప్పుతారు అంటారు కదా పలుగు, ఆ, అది కూడా వస్తుంది దీనికి.
అవును అవునవును.
ప్రజెంట్ ఇవి అవైలబుల్ లేవు, కానీ అవి కూడా వస్తుంది దీనికి. ఈ మధ్యలో ఇంకో అటాచ్మెంట్ వస్తుంది ఆ నుంచి ఇటు వరకు.
ఓకే, వాడికి చేస్ ఓకే.
తర్వాత అది ఈ చివర ఆ చివర ఇప్పేస్తే ఇంటర్ కల్టివేషన్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఎన్ని ఎన్ని నెలల పత్తి చేను వరకు ఈ హైట్ వచ్చేంత వరకు నైన్ నైంటీ డేస్ వరకు దీని ద్వారా ఇంటర్ కల్టివేషన్ చేసుకోవచ్చు పత్తికి.
మూడు మూడు నెలల నైంటీ డేస్ వరకు వస్తుంది ఈ హైట్ వరకు.
ఓకే సార్, ఇంకా sir?
వచ్చేసి spray tank five hundred litres capacity.
Okay okay.
ఇది యాస్పిట్ ఎన్హెచ్పి పంపుతో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి లక్ష పదివేలు.
లక్ష పదివేలు.
ఆ, దీనికి రెండు వందల మీటర్ల పైప్ వస్తుంది, టెన్ ఎంఎంది.
ఓకే ఓకే ఓకే, అవును
స్పెషలైజ్డ్ గన్ ఉంటుంది. మార్కెట్లో ఇలాంటి గన్ అవైలబుల్ ఉండదు వేరే వాళ్ళ దగ్గర. రెండోది సెన్సార్ మోడల్ స్ప్రేయర్ వస్తుంది ఒకటి. ఏది ఎన్ని ఎంత డిగ్రీ యాంగిల్ వరకు మనం సెట్ చేసుకుంటే అంతవరకు స్ప్రే చేస్తుంది.
ఓకే, లక్ష పదివేలు.
లక్ష పదివేలు దీని కాస్ట్. దాని ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి డ్రైవర్కి అవైలబుల్ ఉన్నట్టు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ స్పీడ్ కంట్రోల్ చేయొచ్చు, ఎన్- ఎన్ని సెకండ్స్ స్ప్రే చేయాలో అది కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇది ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్.
ఓకే ఓకే ఓకే
ఇది కూడా ఎలక్ట్రానిక్ డివైస్ తోనే నడుస్తుంది సిస్టమ్.
ఓకే.
ఇది కూడా ట్రాక్టర్ కనెక్టివిటీ కాదు, కనెక్టివిటీ.
దీన్ని దీన్ని కూడా ట్రాక్టర్కు కనెక్ట్ చేయాల్సి. అయితే ఇదే సీడరు, ఇదే మిషనరీ అన్ని చోట్ల ఉన్నది కదా అని అనుకోవచ్చు. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే దీన్ని బ్యాటరీకి దీని లోపల స్పెషల్ మోటార్ లాంటివి సెట్ చేసి దీన్ని ట్రాక్టర్ ఇంజన్కు కనెక్ట్ చేసి దాని ద్వారా దీన్ని మరింత అడ్వాన్స్గా తయారు చేసి వీళ్ళు. ఇవి కాకుండా మీ సంస్థ నుంచి ఇంకేమేమి ఉన్నాయి సార్?
విరిది సంస్థ నుంచి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు రైస్ స్టెప్ సీడర్ మస్తు ఫేమస్ వాళ్ళ దగ్గర.
Sir, step seeder అంటే?
Rice step seeder అంటే ఇత్తులు కుచ్చుతుంది అది.
ఆహా ఆహా, ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
ఇప్పుడు ఇది కూడా పత్తి కూడా ఇత్తులు కుచ్చుతుంది. స్టెప్ సీడర్ ఇది, నార్మల్ సీడర్ కాదు ఇది. ఎన్ని ఇంచుల వైజ్గా ఎంత డిస్టెన్స్ కావాలంటే ఈవెన్ అంతే డిస్టెన్స్కి వస్తుంది.
ఓకే ఓకే.
వాళ్ళ దాంట్లో అది స్పెషలైజేషన్. లేజర్ లెవెలర్ ఉంటుంది వాళ్ళ దాంట్లో. ఇంకోటి గ్రౌండ్ నట్ ప్లాంటర్ ఉంటుంది. మల్టీ క్రాప్ మల్టీ క్రాప్ ఇవి ఉంటాయి. అదేంది గ్రౌండ్ నట్ సీడర్ అది.
అవును.
అదేంది ఇత్తులేసి బెడ్ కూడా చేస్తుంది.
ఓకే ఓకే, అర్థమైంది.
అది కూడా మందు స్ప్రే చేస్తుంది, ఎరువు వేస్తుంది, అన్నీ ఒకేసారి చేస్తుంది.
ఓకే ఓకే సార్.
అది వచ్చేసి ఇవి రైస్ స్టెప్ సీడర్.
ఇవి ఇప్పుడు పంజాబ్ అటు సైడ్ ఎక్కువగా వీటిని వీటిని డ్రై Dry field లోపల దున్ని వెంటనే రోటోవేటర్ కింద కొట్టి వీటి వీటి ద్వారా విత్తనాలు వేస్తూ ఉన్నారు.
వాళ్ళదేమో లేజర్ లెవెలర్. ఇది వచ్చేసి land laser leveller. అవును, పొడి మన్నులో విత్తనాలు వేసేది అది.
అవును.